హలో గాయ్స్, ఏంటండి అందరూ పండగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? నాకు తెలిసి అందరూ ఫ్యామిలీస్తో బాగా సెలబ్రేట్ చేసుకుని ఉంటారు. ఈ పాటికి అయితే అందరూ వెళ్ళిపోయి కూడా ఉంటారు ఇంటి నుంచి చుట్టాలందరూ. సో మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. సో పండగ అంటే పల్లెటూరు వాతావరణంలో అయితే చాలా బాగుంటుంది. మేమైతే పండగకి భోగి పిడకల కోసం అయితే రెండు నెలల ముందు నుంచి అయితే ప్రిపేర్ అయిపోయాం. సో ఆ పిడకలు అయితే వేసుకుని ఎండబెట్టేసుకున్నాము. మరి ఆ మాత్రం ఉంటుంది కదా పండగ అంటే. సో మన తెలుగు రాష్ట్రాల్లో ఈ సంక్రాంతి భోగి ఫెస్టివల్స్కి అయితే మంచి క్రేజ్ అయితే ఉంటుంది. సో పల్లెటూరులో అయితే కూడా చాలా బాగా జరుగుతుంది. కోడి పందాలు ఎంతమంది చూసారు? చూడడం కాదండి, ఎంతమంది డబ్బులు పోగొట్టుకున్నారని అడగాలి. సో మేమైతే భోగికి మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. సో సిస్టర్స్తో చాలా బాగా జరిగింది మా భోగి ఎక్స్పీరియన్స్ అయితే. ఏంటమ్మా భోగి అయిపోయాక ఇన్ని రోజులకి పెట్టావు వీడియో అని అయితే అనకండి.
ఫేస్ టర్నింగ్ ఇచ్చుకోండి.
నాకు తెలుసు మీరందరూ ఫ్యామిలీతో మంచిగా చిల్ అవుతూ సెలబ్రేట్ చేసుకుని ఉంటారు. సో ఈ పాటికి అందరూ చుట్టాలు అయితే వెళ్ళిపోయి ఉంటారు. సో అందుకే వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేశాను.
డబ్బులు ఇవ్వరు మాకు మీరు. ఓకేనా?
ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసి బయటకు వస్తే కోళ్ళు అయితే కనిపించాయండి. చూసారో ఒక్కొక్కటి ఎలా ఉన్నాయో, ఒక్కొక్క దాన్ని డిక్కీలో వేసి పట్టుకెళ్ళిపోవాలనిపించింది, అంతలా ఉన్నాయి. నేను ఎప్పుడు సర్ప్రైజ్ చేస్తూ ఉంటాను ఫ్యామిలీ మెంబర్స్ని.
గిఫ్ట్లో పంచి పెట్టండి.
ఈసారి అయితే నాకు సర్ప్రైజ్ ఇద్దామని అయితే మా పెద్దమ్మ ప్లాన్ చేసింది అనమాట. సో ఏంటంటే మా సిస్టర్స్ అందరికీ ఒక గిఫ్ట్ అయితే రెడీ చేసింది. సో నేనైతే మంచి ఎక్సైటింగ్గా ఉన్నాను, ఏముందో గిఫ్ట్ లోపల అని.
ఓకే, మెమరీ కోసం ఇవ్వండి.
అవి మాత్రం మీరు తీసుకోండి, మీరు తీసుకుంటారు.
ఆ, ఆ,
ఇది పుస్తకం ఇస్తా.
Thank you.
ఆ.
ఏంటో చూడాలి ఇప్పుడు. ఓకేనా?
నెక్స్ట్
సాయి
అంటే చూడు,
మీరు ఎవరు వాళ్ళు తీసుకో, ఎవరికి తీసుకుంటారో వాళ్ళు.
ఎవరి
అమ్మాయిలకేనా
పింకి పింకి పాంకి పాంకి పాడు.
ఇది వేస్తుంది అంటే ఆడే టీడీపీ వాళ్ళ వాళ్ళ దగ్గర అని అంటారు
పింకి
ఉంచండి.
విలేకరు.
ఓపెన్.
ఇందులో ఏ న్యాయంగా లేకపోయినా
ఓ, అది చెప్తాను.
పెద్ద చిన్న పెట్టి పెద్ద చిన్న చిన్నవి కాదే.
పెద్ద చిన్న పెట్టలేదు.
పండగ
పట్టుకో. ప్రీమియం స్పన్ పాలిస్టర్ థ్రెడ్డా?
ఎక్కడ నాకు
పెట్లు చూడకే బాబా.
ఏంటి దారాలు ఇచ్చారు?
అదే ఆ రోజు ఏదో వదిలేసుకోవడానికి ఆడని అలాగే.
వీరు ముయ్యాలా అంటే తెలుసు.
ఎందుకు అందరూ ఒకేసారి ఓపెన్ చేస్తే
చేసేయండి.
చేసే అయితే మరి అయితే దాని
అప్పుడు మీకు తెలియదు కదా.
పలుగులు.
ఉమ్, సరే మరి చేస్తాం.
తీయాలి ఆ పక్కన అందులో ఫస్ట్ అంటే ఏదైనా సీక్రెట్ రాసి
దారాల బాక్స్ ఇచ్చింది చూసుకో.
ఇదిగో శ్రావణి చూడు ఎంత ఎక్సైట్మెంట్ గా ఉందో.
నేనే క్యాప్చర్ చేయి.
ఒకసారి ఓపెన్ చేద్దాం.
రెడీ.
ఫోన్ ఓపెన్ చేయలేదేంటి?
బాగుంది కదా పలుగులు అంటారు. One three.
<laughs>
ఏంటి అలా ప్యాక్ చేసి తీసారు ఇదే? అలా ప్యాక్ చేసి తీసారండి.
బాగున్నాయి, బాగున్నాయి,
నీకే అయ్యో నీకేనా?
ఈ కలర్లు ఎక్కడ? ఇది పింక్ ఉందా?
సూపర్, చాలా బాగున్నాయి,
బాగున్నాయి.
బాగుంది కలర్ కాంబినేషన్.
చాలా చాలా బాగున్నాయి. ఈ కుండలు నువ్వు తెచ్చావా?
అదేది మా అమ్మ తెచ్చిందండి.
అలా ప్యాకింగ్ ఎక్కడ చేయించవే?
లేకపోతే ఇంకా ఇక్కడ ఎవరికి
అదే రంగు ఇదే రంగు ఇదే రంగు అదే రంగు అన్న వస్తుంది.
ఏమి రాదు? వచ్చిందా మీకు?
బాగుంది పెద్దమ్మ, కలర్ కాంబినేషన్ బాగుంది.
Come on.
నీకు
Wow.
దుబ్బెత్తారు కనుక ఏమో ఎవరికి ఇవ్వను.
Ready?
ఆ కుండ ఇంకోటి
ఏ
గోల్డెన్.
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
Nice.
Nice. ఏ దొబ్బేసావు కనుక పట్టుకుపోతావా? చాలా అంటే చాలా బాగున్నాయి.
అలా కాదా, పలుకుని
అయ్యో ఉన్నాయి
దాసా
ముట్టుకో
రెండు కింద కింద ఇస్తున్నాను, అన్ని జత జత కింద.
నేను పర్లేదు.
పెట్టుకోండి ఒప్పుకుంటే.
నా ఫోన్ కూడా తెచ్చా, బయట ఉన్నా తెచ్చా?
అన్ని కూడా ఇక్కడ ఉన్నాయి అన్ని ఇందులో బాగా పడుతుంది.
శ్రీకాంత్ ఫోన్ ఉన్నావా?
సో నా ఫెస్టివల్ అయితే ఇలా జరిగిందండి. అందరూ కలిసి ఉంటే అదే ఒక ఫెస్టివల్ కదా, మెమరీస్ అలా ఉంటాయి. సో మీ ఫెస్టివల్ కూడా బాగా సెలబ్రేట్ చేశారైతే నేను అనుకుంటున్నాను. So bye guys, subscribe my channel. Thank you.